నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని వివిధ కాలనీలలో కోటి రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. ఎనిమిది లక్షల రూపాయల నిధులతో రెండు అంగన్వాడీ కేంద్రాలను రెనోవేట్ చేసిన కోకోకోలా సంస్థను అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Tummala Pandurangareddy, vice chairman Narasimhagoud, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
Sir okay. అన్న ఇటు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో పలు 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 అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కమ్యూనిటీ హాల్సు, మహిళా భవనాలు, అంగన్వాడీ బిల్డింగ్సు ఈరోజు జవహర్ నగర్, అలాగే బం బందం కొమ్ము, భవానీపూర్, అమీన్పూర్లో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కోకాకోలా వారి సహాయ సహకారాలతో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ ఎనిమిది లక్షలు, మొత్తము ఇంచుమించు కోటి రూపాయలతోటి రోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది పూర్తిగా ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అవసరాల కోసం దీన్ని పూర్తిగా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సమస్యలని సేకరించి సమస్యలను పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. స్థానిక మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు, వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, స్థానిక కౌన్సిలర్లు అందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు అవుతా ఉన్నారు. అధికార యంత్రాంగం గిట పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో కాలంలో తప్పకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా విస్తరిస్తూ ఉన్నది అమీన్పూర్ మున్సిపాలిటీ. ఇక్కడ ఓఆర్ఆర్ వరకు వెళ్ళిపోయింది, పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నది. తప్పకుండా ఖాళీల పరంగా సమస్యలన్నీ ఎక్కడికక్కడ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ, ఎటువంటి సమస్య అయినా ఇబ్బందులు లేకుండా వారికి అందుబాటులో ఉండి మేము తప్పకుండా సమస్యలన్నీ పరిష్కరించి ముందుకు పోతామని తెలియజేస్తాము అందరికీ.